Welcome to swaragadamam village YouTube channel. Today concept sugar వ్యాధి, డయాబెటిస్. డయాబెటిస్ అనేది రక్తంలో చక్కెర, గ్లూకోజ్ స్థాయిలు అధికంగా ఉండే దీర్ఘకాలిక వ్యాధి. శరీరంలో ఇన్సులిన్ అనే హార్మోన్ సరిపడా ఉత్పత్తి కాకపోవడం లేదా శరీరం ఇన్సులిన్కు సరిగ్గా స్పందించకపోవడం వల్ల ఈ వ్యాధి ఏర్పడుతుంది. డయాబెటిస్ రకాలు. 1. టైప్ 1 డయాబెటిస్. ఇది ప్రధానంగా చిన్నపిల్లలు, యువకుల్లో ఎక్కువగా కనిపిస్తుంది. ఈ పరిస్థితిలో శరీరం ఇన్సులిన్ను ఉత్పత్తి చేయదు. 2. టైప్ 2 డయాబెటిస్. ఇది పెద్దలలో ఎక్కువగా కనిపిస్తుంది. ఇన్సులిన్ సరిపడా ఉత్పత్తి కాకపోవడం లేదా శరీరం ఇన్సులిన్కు సరైన విధంగా స్పందించకపోవడం దీనికి కారణం. 3. గర్భకాల డయాబెటిస్. గర్భిణీ మహిళల్లో తాత్కాలికంగా వచ్చే షుగర్ వ్యాధి. డయాబెటిస్ లక్షణాలు: తరచూ మూత్ర విసర్జన, ఎక్కువ దాహం, ఎక్కువ ఆకలి, అధిక అలసట, కంటి చూపు మందగించడం, గాయం నెమ్మదిగా మానడం, చేతులు, కాళ్లలో నొప్పి, జలదన్ను. డయాబెటిస్ ముఖ్య కారణాలు: జన్యుపరమైన లక్షణాలు, అధిక బరువు, వ్యాయామం లేకపోవడం, అధిక మాంసాహారం, షుగర్ ఫుడ్స్ తీసుకోవడం, మధుపానం, ధూమపానం. ప్రతిఘటన మార్గాలు: క్రమమైన వ్యాయామం, తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ GI కలిగిన ఆహారం తీసుకోవడం, అధిక కొవ్వు, చక్కెర వాడకాన్ని తగ్గించడం, ధూమపానం, మద్యం మానేయడం, ఒత్తిడిని నియంత్రించుకోవడం. ఉపచారాలు: వైద్యుడి సలహా మేరకు మందులు లేదా ఇన్సులిన్ ఇంజెక్షన్లు, క్రమం తప్పని ఆహార నియంత్రణ, నిరంతర రక్త పరీక్షలు. డయాబెటిస్ నియంత్రణలో జీవనశైలి మార్పులు కీలకం. ఆరోగ్యకరమైన అలవాట్లతో దీన్ని సమర్థంగా కంట్రోల్ చేయవచ్చు. Please like, share, comments, subscribe to swaragadamam village YouTube channel.